Unstoppable Raj YouTube ఛానల్కు నమస్తే. ఈ మధ్యకాలంలో మీడియాలో ఎక్కువగా వినిపిస్తున్న అంశం Electoral Bonds. అసలు ఎలక్టోరల్ బాండ్ అంటే ఏమిటి? రాజకీయ పార్టీలకు ఈ ఎలక్టోరల్ బాండ్స్కు సంబంధం ఏంటి? Electoral Bonds విషయంలో సుప్రీంకోర్టు ఏమి ఆదేశాలు జారీ చేసింది? ఇలాంటి ఆసక్తికరమైన అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు ఇష్టమైన రాజకీయ నాయకుడు ఎవరో కమెంట్ చేయండి. ఎలక్టోరల్ బాండ్ అంటే భారతదేశంలోని రాజకీయ పార్టీలకు నిధులు, విరాళాలు సమకూర్చే విధానం. రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్యకాలంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర బడ్జెట్ సమయంలో ఫైనాన్స్ బిల్ని ప్రవేశపెట్టారు. ఈ Electoral Bonds వడ్డీ రహిత బాండ్లు లేదా మనీ సాధనాలుగా పిలువబడతాయి. ఉదాహరణకి నేను ఒక రాజకీయ పార్టీకి ఒక లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వాలి అనుకున్నాను. నేను నా వ్యక్తిగత వివరాలు, సరైన డాక్యుమెంట్లను తీసుకుని ఒక లక్ష రూపాయలు విలువ చేసే ఎలక్టోరల్ బాండ్ను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్లో కొని ఆ రాజకీయ పార్టీకి అందజేయవచ్చు. ఈ విరాళాలకి Income Tax Act nineteen sixty one section eighty G ప్రకారం పూర్తిగా పన్ను మినహాయింపు ఉంటుంది. అయితే ఈ విరాళాలని ఎలాంటి పార్టీలకి మనం ఇవ్వచ్చు అంటే మనకి ఇష్టం వచ్చిన ప్రతి పార్టీకి ఇవ్వడానికి అవకాశం లేదండి. మనకి లోక్సభ ఎలక్షన్స్లో, అదేవిధంగా మనకి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏదన్నా ఒక పార్టీకి at least one percent vote share సాధిస్తే అలాంటి పార్టీస్కి మాత్రమే మనం ఈ Electoral Bonds ద్వారా విరాళాలని అందజేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ మనం కోరుకున్న పార్టీకి వన్ పర్సెంట్ కంటే తక్కువ ఓట్ షేర్ వచ్చినట్లయితే వాళ్ళు ఈ Electoral Bonds ద్వారా నిధులు పొందడానికి అనర్హులు అనర్హత కలిగి ఉంటారనమాట. అయితే రాజకీయ పార్టీలకు మనం ఈ Electoral Bonds ద్వారా మనం వాళ్ళకి విరాళాలు ఇచ్చిన తర్వాత ఆ రాజకీయ పార్టీలు, సదరు రాజకీయ పార్టీ పదిహేను రోజుల్లోపు ఎలక్టోరల్ బాండ్ ద్వారా మనం అందించినటువంటి ఆ మొత్తాన్ని విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అలా కాని పక్షంలో ఈ Electoral Bonds అమౌంట్ మొత్తం కూడా పిఎం హెల్ప్ లైన్కి, అంటే ఏంటంటే ప్రధానమంత్రి సహాయ నిధికి జమ చేయబడుతుందన్నమాట. Electoral Bonds విషయంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు న్యాయమూర్తుల్లో కూడిన బెంచ్ సంచలన తీర్పుని వెలువడించింది. సుప్రీంకోర్టు ధర్మాసనం Electoral Bonds విషయంలో నాలుగు అంశాలని పరిగణలోకి తీసుకుందండి. మొదటిది, Electoral Bonds యొక్క రాజ్యాంగ భద్రత, వాటి యొక్క చట్టబద్ధత ఏంటి. రెండవది, Electoral Bonds అనేవి ఓటర్ల యొక్క సమాచారం తెలుసుకునేటటువంటి హక్కును కాలరాస్తుందా. అండ్ మూడవది, Electoral Bonds విధానం అజ్ఞాతంగా విరాళాలు అందించిన దాతల యొక్క వ్యక్తిగత గోప్యతకు సహకరిస్తుందా. నాలుగవది, Electoral Bond స్కీమ్ అనేది ప్రజాస్వామ్య ప్రక్రియకు భంగం కలిగించి పారదర్శకంగా స్వేచ్ఛాయుతంగా జరిగే ఎన్నికల సరళిని తీవ్రంగా ప్రభావితం చేస్తుందా అనే ఈ నాలుగు అంశాల మీద వీళ్ళకి కోర్టులో వాదోపవాదాలు జరగడం జరిగింది. ఈ నాలుగు అంశాలపై విస్తృతంగా చర్చ జరిగింది. రెండు వేల పదిహేడులో అప్పటి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి దివంగత అరుణ్ జైట్లీ ఈ వ్యవస్థ మొత్తాన్ని శుభ్రపరచాలి అనే లక్ష్యంతో ఈ Electoral Bonds అనేటటువంటి ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. అసలు ఈ Electoral Bonds అంటే ఒక ప్రామిసరీ నోట్ లాంటివి. వీటిపై దాతల పేర్లు ఉండవు, కేవలం దానం పొందే పార్టీల పేర్లు మాత్రమే ఉంటాయి. విదేశీ సంస్థలు ఈ బాండ్ల ద్వారా విరాళాలు అందించలేరు. ఒకవేళ ఏదైనా భారతీయ సంస్థలు విదేశీ సంస్థలకు మెజారిటీ షేర్లు ఉన్నట్లయితే సదరు విదేశీ సంస్థ కూడా Electoral Bonds రూపంలో రాజకీయ పార్టీలకు నిధులను సమకూర్చగలదు. Electoral Bonds గురించి రెండు వేల పంతొమ్మిది నుండి పలువురు పిటిషనర్లు సుప్రీంకోర్టులో ఆందోళన వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఐదవ తేదీన తొంభై ఐదు శాతం డొనేషన్లన్నీ కూడా అధికార పార్టీకి మాత్రమే అందుతున్నాయని వాదనలు కోర్టులో జరగడం జరిగింది. అయితే అదే సంవత్సరం ఏప్రిల్ పది తారీఖున Electoral Bond స్కీమ్ అనేది విదేశీ సంస్థలు దేశ రాజకీయాలను ప్రభావితం చేసేలా ఉన్నాయని చర్చకు తెరలేపారు. ఆ తర్వాత ఏప్రిల్ పదకొండు పన్నెండవ తారీఖుల్లో సుప్రీంకోర్టు అన్ని రాజకీయ పార్టీలను తమ యొక్క Electoral Bonds విరాళాల వివరాలను అందించాలని చెప్పేశానని ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, అదే సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటి రాజకీయ పార్టీలకు కార్పొరేట్ సంస్థలు ఇచ్చే ఈ విరాళాలు ప్రజాస్వామ్యంలోని ప్రజల ప్రాతినిధ్యాన్ని తక్కువ చేసేలా ఉందని కూడా కోర్టు వ్యాఖ్యానించింది. అంటే కార్పొరేట్ సంస్థలు ఈ అత్యధికంగా ఈ Electoral Bonds ద్వారా విరాళాలు ఇవ్వడం వల్ల అదేం జరుగుతుందనంటే ప్రభుత్వాల యొక్క నిర్ణయాల్లో కార్పొరేట్ సెక్టార్ యొక్క ప్రభావం పెరిగి ప్రజాస్వామ్య విలువలు తగ్గుతాయి అని చెప్పేసానని కోర్టు వ్యాఖ్యానించింది. Electoral Bond స్కీమ్ అనేది విరాళాలు అందించే దాతల యొక్క వ్యక్తిగత గోప్యత హక్కు అని కేంద్ర ప్రభుత్వం సుప్రీం ధర్మాసనంలో వాదించింది. నవంబర్ రెండవ తేదీన జరిగినటువంటి ఈ వాదనలో కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎవరైనా ఒక వ్యక్తి గోప్యంగా రాజకీయ పార్టీలకు సహాయ సహకారాలు అందించాలి అని అనుకున్నప్పుడు దానికోసం ప్రత్యేకించి ఈ స్కీమ్ అనేది ఉపయోగకరంగా ఉంటుంది. అది వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛకు, అది వ్యక్తిగత గోప్యతకు అది చాలా ఉద్దేశపడుతుంది, ఉపయోగపడుతుందని చెప్పేసానని కేంద్ర ప్రభుత్వం వాదించడం జరిగింది. అయితే కొన్ని రకాల వాదనల తర్వాత సుప్రీంకోర్టు ఎస్బీఐకి కొన్ని రకాలైనటువంటి కీలకమైనటువంటి ఆదేశాలను జారీ చేసింది. మార్చి పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై మూడవ తారీఖున స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందజేసినటువంటి వివరాల్లో కొంత సమాచారం మిస్ అయినట్టు సుప్రీంకోర్టు పరిశీలనలో తేలింది. దీనిపై రెండు వేల ఇరవై మూడు మార్చి పద్దెనిమిదవ తేదీన పూర్తి స్థాయిలో Electoral Bonds ట్రాన్సాక్షన్ వివరాలను కోర్టుకు అందజేయాలని సుప్రీం ధర్మాసనం ఎస్బీఐకు ఆదేశాలు జారీ చేసిందనమాట. అంటే కోర్టు ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ ఎస్బీఐ అనేది పూర్తి స్థాయి వివరాలను, అంటే ఎవరో ఎవరో లేదంటే కనుక ఏ కార్పొరేట్ సెక్టార్ ఏ పార్టీకి ఎంత ఫండింగ్ ఇచ్చిందనేటటువంటి వివరాలని మనకి ఈ కోర్టుకు కూడా కనీసం ఎస్బీఐ పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ వివరాలు ఇవ్వలేదు. ఇవ్వలేదన్న విషయం కోర్టు దృష్టికి రావడంతో అది ఎస్బీఐకి కోర్టు సుప్రీం ధర్మాసనం అక్షింతలు వేయడం కూడా జరిగింది. పూర్తి స్థాయి ఈ ట్రాన్సాక్షన్ వివరాలను కూడా ఎస్బీఐ కోర్టు ముందు ఉంచాలని చెప్పేశానని ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పు ఎవరికి అనుకూలం, ఎవరికి వ్యతిరేకం అనేది మీరు కామెంట్ చేయండి. అండ్ మనం గమనించినట్లయితే ఈ ఎలక్షన్ మూమెంట్లో సుప్రీం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం దేశ రాజకీయాల్ని ఎంతో కొంత ఖచ్చితంగా ప్రభావితం చేస్తుందనేది పలువురు పరిశీలకుల వాదన. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
Thank you.
Surprise!